అరే సత్య అంత మంచిదేనా?
నమస్తే సీనన్న.
ఏం సార్ అరే నిన్న ముచ్చట పెట్టుకుంటే వారి సత్తి అటు పోదామంటే తాళ దిక్కు మరి ఏం సంగతి, ఏం కథ, ఏం కథ,
కొంచెం బాధగా ఉన్నదిరా.
ఏమారా?
నువ్వు ఇలా పేపర్ చూడలేదా?
ఏ సూర్య సూర్య పేపర్ చూడలే నేను.
అదే మన అమెరికాలో మన తెలుగు భారతీయులను చంపేసినాడు కదా.
ఏ మన దేశపు
ఆ, అదే మన వరంగల్ పిల్లాడు శ్రీనివాసును హైదరాబాద్లో ఒక పిల్లానికి దెబ్బలు తాకినాడు కదా
ఏంది అంటే మన వరంగల్ జిల్లాని కాల్ చేసింది ఎక్కడ? అమెరికాలో.
అమెరికా.
ఊరిని అమెరికాలకు పోతే మనల్ని కాల్ చేస్తున్నారా?
అవును, అట్లా జరుగుతుంది అటుగా మరి.
అరే రే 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 అంటే ఎన్నడాది ముచ్చట
నిన్న ఇవాళనే అంటే నిన్న అక్కడ జరిగింది మనకి ఇవాళ తెలిసిందన్న.
ఇవ్వను ఇవాళ తెలిసిందా? అదే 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 అచ్చా వారి ఇప్పుడు ఏం జరిగినారా, ఒకప్పుడు అమెరికాకు పోయినాము అంటే పోయి వచ్చేటప్పుడు గల్లెగిరేసుకున్నాం, పోయేటప్పుడు కూడా గల్లెగరేసుకుని పోయినాం వారి.
ఆ, అందుకే ఇవాళ పేపర్లు వేసారు. ఉమ్, ఉమ్,
ఇప్పుడు పోదాము వద్దాం అంటే కూడా భయం అవుతుంది వారు.
అవునవును.
అంటే ఇప్పుడు చూడు, మన దేశం వాళ్ళు అమెరికా దేశం పోతే అక్కడ పాప అన అమాయకమైనటువంటి పోరన్ని మన దేశపోన్ని కాల్చి చంపినంటే వారి చాలా అన్యాయం రా.
ఆ, ఉమ్, ఆ, అవు.
అంటే ఇప్పుడు ఏమైతుందంటే ఇక్కడ ఒకప్పుడున్న పరిస్థితులు వారి సతిగా, అంటే ఒకప్పుడు అంటే గతంలో ఇంకే మనం మనం చూస్తాం కదా సత్తి, ఎవరైనా పోవాలంటే గల్లు ఎగిరేసుకుని పోయినాడు, మన రాంగా కూడా గల్లు ఎగిరేసుకుని వచ్చారు వారు.
ఆ, ఆ, గతంలో. అవును అవును అవును
ఇప్పుడు ఆ పరిస్థితులు లేవాడు అంటే దీన్ని బట్టి చూస్తే
అవును. ఆ, అందుకే నాకు కూడా
ఆ వారి ఇక్కడ మన మన దేశం మన దేశ ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అక్కడ ఏది అమెరికాలో ఉన్నటువంటి ప్రభుత్వంతో చర్చించి అంటే ఇటువంటి కాల్చివేతలు పునరావృతం కాకుండా చూడేటువంటి అవసరం ఎంత ఉందిరా వారి మన గవర్నమెంట్ అంటే మన గవర్నమెంట్ వారితో చర్చించాలి.
ఆ, చర్చించు మన గవర్నమెంట్. ఆహా.
అంటే ఇప్పుడు అక్కడ ఎవరో ట్రంప్ ఉన్నాడు కదా, వారి ఇది ఈ సంఘటన జరిగిందంటే వారిని నేను చూడలే, కానీ నువ్వు చెప్పిన దాన్ని నువ్వు బాధపడిన దాన్ని విషయం నేను చూస్తే ఏమవుతుందంటే అక్కడ ట్రంప్ ఎప్పుడైతే వచ్చిండో వారి మొత్తం కంపు కంపు అనేటువంటి తెలుస్తుంది వారు.
ఆ, ఉమ్, ఉమ్, ఆ, ఆ, ఆ,
ట్రంప్ వచ్చింది కదా, మొత్తం కంపు అయిపోయింది వ్యవహారం.
అవును.
మరి ఇప్పుడు ఇటువంటి మళ్ళీ జరగకుండా ఉండాలంటే ఏం చేయాలి?
ఆ,
ఇప్పుడు మన కేంద్ర ప్రభుత్వం ఉన్నది కదా, అక్కడ ఆ ప్రభుత్వంతో చర్చలు పెట్టి చేయకుంటే మాత్రం ఇక రేపు నా మనవరాలు పంపించాలన్నా నీ నీ కొడుకు బిడ్డలు వాళ్ళు ఉన్నారు, మరి వాళ్ళు రేపు అమెరికాకు పోవాలంటే మాత్రం వారి ఇది పోసుకునే పరిస్థితి ఉంటుంది, ఇబ్బంది ఉంటుంది.
ఉన్నది. ఆ, ఆ, అవును అవును సార్, ఇబ్బంది కొంచెం. అందుకే
ఇప్పటికే ఇప్పుడు నువ్వు చెప్పిన దాన్ని చూస్తే అందరు భయపడుతున్నట్టే ఉన్నది. ఇప్పుడు నీ ముఖంలో బాగా చూస్తే ఇప్పుడు దేశం అంతా బాధపడుతున్నారు వారు.
సరే సీన్, ఇక నేను పోతాను రా. ఇక రేపు మనం ఇక రేపు పోదాం తీయాలి.
రేపు అటు అరే ఇయ్యాల పో బారారా, ఏ రేపు ఎందుకు రారా, ఇయ్యాల పోద్దా?
ఏం పోదాం ఇక? ఏ ఇక రేపు పోదాం తీయ, రేపు పోదాం తీయరా. ఇక
అంటే ఇప్పుడు ముచ్చట ఏమైంది అంటే అక్కడ ట్రంప్ రావడంతో అంత కంపైంది.
మొత్తం ఘోరం కంప అయిపోయింది. ఇక
అబ్బబ్బబ్బబ్బ బుట్టిగా పోరాడు చచ్చిపోయా కదరా.
ఇక చిన్న పోరాడే చచ్చిపోయింది మరి.
మరి రేపటి కలువు మరి మంచి.
ఆ, రేపు వెళ్తా. రైట్, ఏమన్నా.